ప్రభునందు ప్రియమైన దేవుని బిడలారా, మరొకసారి మీ అందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేయచ్చు. నేటి క్రీస్తు శ్రమల ధ్యాన ఆరాధనలో భాగముగా ఇరవై ఒకటవ రోజు ఆరాధనలోనికి అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చదువుకున్న లేఖన భాగము యోనా గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనము నుండి పదవ వచనం వరకు, అనగా ఈ మూడవ అధ్యాయం అంతా చదవగా విని ఉన్నాము. ఈ భాగములో నీనెవె ప్రజలు చేసినటువంటి ఉపవాసము, అలాగే వారు పొందిన మారు మనస్సు, దేవుని పట్ల వారు ఉంచినటువంటి విశ్వాసము, తద్వారా దేవుని నుండి ప్రకటించబడినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు నుండి వీరు రక్షించబడము, ఈ విషయాలు ఈ మూడవ అధ్యాయములో మనము చూడగలుగుతూ ఉన్నాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ గ్రంథం యొక్క నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు యోనా అమిత్తయి కుమారుడై ఉన్నాడు. ఇతడు నీనెవె ప్రజలు చేసినటువంటి పాపాన్ని, వారి దోషాన్ని ప్రజలకు తెలియజేసినటువంటి వాడిగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, ప్రజల యొక్క పాపాన్ని బట్టి దేవుని యొద్ద నుండి తీర్పు ప్రకటించబడింది. ఆ తీర్పును ప్రజలకు తెలియజేసినటువంటి వానిగా ఉంటూ ఉన్నాడు. రాజుల రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు, ఇశ్రాయేలీల రాజైన రెండవ యెరోబాము కాలములో ఇతడు ప్రవచించినటువంటి వాడిగా కనబడుతూ ఉన్నాడు. ఈ యోనా గ్రంథము చెప్పే మాటలు ఏంటి అంటే, ఇందులో రక్షించేటువంటి దేవుని అపారమైన కృప అనేది కనబడుతూ ఉంది. రక్షించే దేవుని అపారమైన కృప. అంత మాత్రమే కాదు కానీ దుర్మార్గులను సహితము క్షమించేటువంటి దేవుడు ఈ యోనా గ్రంథములో కనబడుతూ ఉన్నాడు. యోనా దుర్మార్గులైనటువంటి అస్సూరు ఈ ప్రజలకు, నీనెవె ప్రజలకు, బలాత్కారులైనటువంటి ఈ నీనెవె ప్రజలకు దేవుని తీర్పును ప్రకటించాడు.
అయితే వారు పాపములను తొలగించుకొని దేవుని వైపు తిరిగితే గనక అలాంటి వారికి సహితము కూడా దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ, జాలి ఉంటుంది అని చెప్పడానికి యోనా గ్రంథము ఒక గొప్ప నిదర్శనముగా కనబడుతూ ఉంది. అంతేకాదు, అన్యజనుల పట్ల దేవుని అనుకూల వైఖరి, దేవుని అనుకూల వైఖరి. కేవలము దేవుడు ఇశ్రాయేలులను మాత్రమే కాదు రక్షించేవాడు, పాపము చేస్తూ ఉన్న వారికి ప్రవక్తల ద్వారా దేవుని తీర్పు ప్రకటించబడినప్పుడు ఆ మాటలను ఎవరైతే వినేవారిగా ఉంటారో, ఆ మాటల ప్రకారంగా ఎవరైతే జీవించేవారిగా ఉంటారో, మారు మనస్సు అనుభవాన్ని ఎవరైతే కలిగి జీవించేవారిగా ఉంటారో వారు వారు దేవుని కృపను పొందుకుంటారు అనేది ఈ పుస్తకము తెలియజేస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. అలాగే తప్పు చేసినటువంటి వారిని ఎవరినీ కూడా ఆయన విడిచిపెట్టడు అనే విషయాన్ని మనము ఈ గ్రంథము ద్వారా నేర్చుకోవలసినటువంటి వారమై ఉన్నాము. అయితే యోనా ప్రకటించే సమయంలో అప్పటికి రాజు, చరిత్ర ప్రకారముగా ఉన్న రాజు ఎవరంటే అసూర్ దాన్. అసూర్ దాన్, డిఏఎన్ డాన్ అనమాట. అసూర్ దాన్ త్రీ, మూడవ అసూర్ దాన్. ఇక్కడ ప్రజలు ఎందుకు ఉపవాసం ఉన్నారు అంటే వారు చేసినటువంటి పాపాన్ని బట్టి దేవుని యొక్క తీర్పు ప్రకటించబడింది. ఆ దేవుని తీర్పును తప్పించుకోవడానికి ఇక్కడ ప్రజలు ఉపవాసం ఉన్న వారిగా కనబడుతూ ఉన్నారు. మన అంశాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే నీనెవె ప్రజల ఉపవాసం, నీనెవె ప్రజల ఉపవాసం. వాస్తవానికి ఉపవాసము అనేటువంటి మాట ఎవరి విషయంలో మనం గమనిస్తామంటే పాత నిబంధన కాలంలో కేవలము ఇశ్రాయేలుల విషయంలో మాత్రమే ఉపవాసము అనేటువంటి మాటను మనం చూస్తాం. ఇక మిగతా రాజ్యాల వారు చుట్టుప్రక్కల అమోరీలు కానీ, మోయాబీలు కానీ, యెబూసీలు కానీ, కనానీలు కానీ, హివ్వీలు కానీ, హిత్తీలు కానీ, పెరిజీలు కానీ వీరందరినీ జ్ఞాపకం చేసుకుంటే ఉపవాసము అనేటువంటి మాట వీరి కోణములో నుండి అంతగా మనకు కనబడదు కనబడదు. అయితే ఉపవాసం యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత ప్రజలకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఉపవాసం అనేది ఎలా ఉండాలి అనేది వారికి తెలుసు. మరి నీనెవె ప్రజలు ఉపవాసాన్ని చాటించినటువంటి వారై, గోనెపట్ట ధరించుకున్నటువంటి వారై, బూడిద పూసుకున్నటువంటి వారికి ఎలాగున్నారు అంటే పశ్చాత్తాపానికి అది ఒక గుర్తుగా కనబడుతూ ఉంది గనుక. రైట్, ఇక్కడ నీనెవె ప్రజలు ఉపవాసం ఉన్నారు. సాధారణంగా ఉపవాసం ఎందుకుంటారు అంటే దేవుని ఆజ్ఞల్లో ఉపవాసం అనేది ఒక భాగము గనుక ఉపవాసం ఉంటారు. తర్వాత కష్టము కలిగినప్పుడు ఉపవాసం ఉంటారు. ఆ కష్టము నుంచి విడిపించమని ఉపవాసం ఉంటారు. ఇది సాధారణంగా జరిగేటువంటి కార్యాలు. ఇక నేటి సంఘాల యొక్క పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని కార్యాలు దేవుని నామ మహిమార్థమై జరగడానికి ఉపవాసం ఉంటారు. అలాగే దేవుని సహవాసములో ఆధ్యాత్మిక ఎదుగుదలను కలిగి ఉండడానికి ఉపవాసాన్ని ఉంటూ ఉంటారు నేటి క్రైస్తవ విశ్వాసులు. అయితే ఇక్కడ నీనెవె ప్రజలు ఉపవాసం ఉన్నారంటే గల కారణము దేవుని యొక్క తీర్పు వారు చేసినటువంటి పాపానికి ప్రకటించబడింది. ఆ తీర్పు బహు భయంకరమైనది గనుక అందుకు వీరు ఉపవాసం ఉన్నటువంటి వారిగా కనబడుతూ ఉన్నారు. సరే, ఏంటి దేవుని తీర్పు అంటే మొదటి అధ్యాయము రెండవ వచనములో నీనెవె పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నీనెవె మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. వారు చేసినటువంటి దోషమట దేవుని దృష్టికి ఘోరముగా కనిపించింది గనుక యోనా నీవు లేచి వెళ్ళి ఆ పట్టణానికి దుర్గతి పట్టబోతుంది అని వెళ్ళి ప్రకటించు అన్నాడు. అట్టి రీతిగానే మూడవ అధ్యాయంలోకి వచ్చేసరికి యోనా మరి నలభై దినాలలో ఈ పట్టణము నాశనము కాబోతూ ఉంది అని దేవుని తీర్పును ప్రకటించినటువంటి వానిగా ఉంటూ ఉన్నాడు. వాస్తవానికి అస్సూరీయులు ఎలాంటి వారు అంటే సమస్త దుష్టత్వానికి, సమస్త దుర్నీతికి, సమస్తమైనటువంటి ఘోరమైన కార్యాలకు, ఆకృత్యాలకు వీరు ఆనవాలుగా ఉంటూ ఉన్నారు. వీరు ఏ పట్టణాన్నైతే జయిస్తారో లేక ఏ రాజ్యాన్నైతే జయిస్తారో ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలను ఎంత క్రూరముగా హింసిస్తారంటే వారిని చంపివేసి ఒక కుట్టగా వేస్తారన్నమాట అండి. ఈ అస్సూరీయులు ఒక కుట్టగా వేస్తారు.
చివరికి ఆ పట్టణము వెలుపట వీరు చేసే పని ఏంటి అంటే, ముఖద్వారాలు ఉంటాయి కదా, ముఖద్వారాలు పట్టణాన్ని వెలుపల ముఖద్వారం ఉంటుంది కదండి, ఆ ముఖద్వారాలకి శవాలను వ్రేలాడదీస్తారనమాట అండి. వ్రేలాడదీస్తారు. అంత ఘోరమైనటువంటి వ్యక్తులు ఈ అస్సూరీయులు. ఒకవేళ ఎవరైనా ఆ దారిని పోతే గనక, ఓహో అస్సూరీయులు వచ్చారేమో, అస్సూరీయులు వీరిని జయించారేమో అనుకుంటారనమాట. అంటే అంత ఘోరమైన భయంకరమైనటువంటి వధ అనేది ఆ పట్టణ ప్రజల పట్ల జరిగించేటువంటి వారిగా ఉంటారు. ఇంకా చెప్పాలంటే అస్సూరీయులు ఎవరి మీదకైనా యుద్ధానికి వెళితే వారితో ఎదిరించి పోరాటం చేయడానికి లేక యుద్ధం చేయడానికి ఎవరు సాహసించరు. వారికి లొంగిపోయి సామంతరాజులుగా ఉండడానికే ఇష్టపడతారు. కారణం ఏంటి అంటే భయంకరమైనటువంటి మరణాన్ని వారు చూడలేరు గనక చూడలేరు గనక అంతటి దుర్మార్గులు, దుర్నీతి పరులు, దుష్టులు ఈ అస్సూరు ప్రజలు. అయితే వీరు చేసేటువంటి పాపం ఏదైతే ఉందో ఈ పాపము దేవుని క్షమాపణను కానీ దేవుని యొక్క కనికరాన్ని కానీ పొందుకోవడానికి అవకాశము లేనటువంటి పాపము వీరు చేసేటువంటిది. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వీరు దేవుని తీర్పు ఎప్పుడైతే ప్రకటించబడిందో ఎవరి మాట విననటువంటి ఈ వ్యక్తులు ఉపవాసమున్నటువంటి వారిగా కనబడుతూ ఉన్నారు. వీరిని గూర్చి రాజు చెప్పేటువంటి మాట ఏంటంటే, రాజే స్వయంగా పలికేటువంటి మాట తొమ్మిదవ వచనంలో, మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారములను మానివేయాలి. చాలండి, రాజుగారు చెప్తున్నటువంటి మాట. ప్రజలందరూ కూడా దుర్మార్గాలను విడిచిపెట్టాలి, బలాత్కారాన్ని మానివేయాలి. ఇంగ్లీష్లో వాడినటువంటి పదాలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఈవిల్ అండ్ వైలెన్స్. ఈవిల్ అనగానే మనకి దుష్ట సంబంధమైన కొన్ని అవి జ్ఞాపకం వస్తాయి. అలాంటివే చేసేవారు వీరు. అలాంటివే కొన్ని కొన్నిసార్లు ఈ ప్రజలను తీసుకుని వెళ్ళి ప్రజలను తీసుకుని వెళ్ళి తమ దేవతకు బలి ఇచ్చేవారు అనమాట అండి. బలి ఇచ్చేవారు తమ దేవతకు. అలాంటి దుర్మార్గపు కార్యాలు ఈ అస్సూరు ప్రజలు చేసేవారు.
అష్షూరు రాజులు చేసేవారు. అంతేకాదు, బలాత్కారము మానివేయాలి అన్నాడు. బలాత్కారము, బలాత్కారులు అనేటువంటి మాటకు హీబ్రూలో హమాస్ అనేటువంటి మాట వాడారు. హమాస్, హమాస్ అనే మాట ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? బైబిల్ గ్రంథములో బలాత్కారుల గురించి వాడబడినటువంటి మాట అన్నమాట. ఆది కాండము ఆరవ అధ్యాయము పదకొండవ వచనం మనం చదువుతూ ఉన్నప్పుడు అక్కడ నెఫీలీయులు అనబడినటువంటి ఒక సంతానాన్ని గూర్చి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వారికి వాడినటువంటి పదం ఏంటి అంటే హమాస్ అనేటువంటి మాట వాడారు. అనగా బలాత్కారులు, బలవంతముగా ఎత్తుకుని పోయేటువంటి వారు, బలవంతముగా ఏంటి చంపేటువంటి వారు, బలవంతంగా దుర్మార్గపు పనులు చేసేటువంటి వారు. వీరిని ఏమన్నారంటే హమాస్ అనేటువంటి మాట వాడారు. ఇక వారికి కనికరం అనేది ఏముండదు. వీరు చిన్నవారు, చిన్న పిల్లలు, ఈమె గర్భ గర్భంతో ఉంది, లేక ఈమె ఆ చిన్న పిల్లలతో ఉంది అని ఇలాంటి కనికరాలు ఏముండవు వారికి. చంపేస్తారని అనమాట. చావు అనేది వారికి ఎలాంటిదంటే ఆ మంచినీళ్ళు తాగడంతో సమానం సమానం అనమాట. అలా ఉంటూ ఉంటారు. అలాంటి ఈ బలాత్కారులు బలాత్కారులు ఎక్కడ ఉన్నారంటే నీనెవె పట్టణములో ఉన్నారు. రాజు అంటున్నాడు, మీ బలాత్కారాన్ని విడిచిపెట్టండి, మీ దుర్మార్గాలు విడిచిపెట్టండి అని వారిని హెచ్చరించేటువంటి వాడిగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, ఈ నహూము గారు వీరిని గూర్చి తెలియజేసినటువంటి మాటలు కూడా ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే మూడవ అధ్యాయములో మూడవ అధ్యాయము ఈ నీనెవె పట్టణం యొక్క నాశనాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మూడవ వచనము, రౌతులు వడిగా పరిగెత్తుచున్నారు, ఖడ్గములు తళతళలాడుచున్నవి, ఈటెలు మెరయుచున్నవి, చాలా మంది హతమవుచున్నారు, చచ్చిన వారు కుప్పలు కుప్పలుగా పడి ఉన్నారు, పీనుగులకు లెక్కయే లేదు, పీనుగులు కాలికి తగిలి జనులు తొట్టిల్లుచున్నారు అంటున్నాడు. అంతేకాదు ఏడవ వచనంలో, అప్పుడు నిన్ను చూచువారందరూ నీ యొద్ద నుండి పారిపోయి నినవే పాడైపోయెనే, దాని కొరకు అంగలార్చువారెవరు? నీనెవె పట్టణం మీదకి వచ్చేటువంటి ఆ తీర్పును గూర్చి ఇక్కడ నహూము తెలియజేస్తూ ఉన్నాడు. ఈ నీనెవె వారు ఎంత దుర్మార్గులు అంటే మొదటి వచనము నుండి ఆరవ వచనం వరకు చే చదివితే వారి యొక్క క్రూరత్వం అనేది కనబడుతూ ఉంటుంది. భయంకరమైనటువంటి కార్యాల చేత నిండి ఉన్నటువంటి వ్యక్తులు ఈ నీనెవె ప్రజలు. ఎప్పుడైతే దేవుని యొక్క తీర్పు ప్రకటించబడిందో వారు రెండవది వారు చేసిన పని ఏంటి అంటే దేవుని యందు విశ్వాసం ఉన్నటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. రెండవది వారు దేవుని యందు విశ్వాసాన్ని కనపరిచారు. ఐదవ వచనం చదువుదాం. నీనెవె పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా నీనెవె పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనె పట్ట కట్టుకొనిరి. అందరూ అందరూ ఘనులు అల్పులు, చిన్నవారు పెద్దవారు, రాజు సహితము కూడా తన సింహాసనాన్ని దిగాడు. పశువులు మేత మేయకూడదు, ఏంటి ఎవరు కూడా ఎవరు కూడా ఆహారాన్ని భుజించకూడదు. వారు చేసిన పని ఏంటంటే దేవుని తీర్పు ఎప్పుడైతే ప్రకటించబడిందో, రెండవది వారు దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారిగా కనబడుతూ ఉన్నారు. ఒక దినమంతా ప్రయాణాన్ని చేసి నలభై దినాలలో ఈ నీనెవె పట్టణం నాశనం కాబోతూ ఉంది అని యోనా ఎప్పుడైతే ప్రకటన చేశాడో యోనా మాట విన్నారు. వాస్తవానికి ఎవరి మాట వినరు అస్సూరీలు, ఎవరి మాట వినరు. మరి ఎవరి మాట విననటువంటి ఈ అష్షూరు ప్రజలు, నీనెవె ప్రజలు యోనా మాట ఎందుకు విన్నారు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, యోనా మాట ఎందుకు విన్నారంటే అది దేవుని తీర్పు, అది దేవుని తీర్పు. అంతేకాదు దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి మాట కనుక యోనా మాట వారు విన్నారు. రెండవది ఏంటి అంటే వారు యోనాను ఒక దేవతగా ఎంచినటువంటి వారిగా కనబడుతూ ఉన్నారు. ఏంటి అంటే మత్స్యము యోనాను ఎక్కడ కక్కివేసింది? సముద్రపు ఒడ్డున కక్కివేసింది. దాన్ని ఎప్పుడైతే చూశారో యోనా ఒక గొప్ప వ్యక్తి అనుకున్నారు. అంతేకాదు అతని ఒక దేవునిగా, అతడు ఒక దేవతగా వారు చూసినటువంటి వారిగా కనబడుతూ ఉన్నారు. అందుకే ఎప్పుడైతే యోనా ప్రకటన చేశాడో యోనా మాట విన్నటువంటి వారిగా వారు కనబడుతూ ఉన్నారు. చూడండి, ఒక జనాంగం యొద్దకు వెళ్ళి మీ పట్టణం నాశనం కాబోతుంది అని ఎవరన్నా ప్రకటన చేశారనుకోండి, ఎవరన్నా ఊరుకుంటారా? ఎవడరా నువ్వు, ఎక్కడి నుంచో వచ్చి మేము నాశనం అయిపోతామా అని ఆయన రెండు దెబ్బలు వేయడమో లేకపోతే చంపివేయడమో ఏదో ఒకటి జరుగుతుంది, అంతే కదా, జరుగుతుంది. అందుకే ఒక్కసారి మనం గమనిస్తూ ఉన్నప్పుడు రాజుగారు కూడా చెప్పేటువంటి మాట ఏంటంటే ఆ పదవచనంలో నిన ఈ నీనెవె వారు తొమ్మిదో వచనంలో చివరి భాగం, తొమ్మిదో వచనం చివరి భాగం, జనులు మనఃపూర్వకముగా దేవుని వేడుకొనవలెనని దూతలు నీనెవె పట్టణములో చాటించి ప్రకటన చేసిరి. దేవుణ్ణి వేడుకోవాలి, మనఃపూర్వకంగా దేవుణ్ణి వేడుకోవాలి.
అది ఒకవేళ గనక ఆ దేవుని యొద్ద నుండి వచ్చే తీర్పు అది బహు భయంకరమైనదని వారు ఎరిగినటువంటి వారే దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారిగా కనబడుతూ ఉన్నారు. ఎప్పుడైతే యోనా ఒక దినమంతా ప్రయాణం చేసి ఈ మాటలను ప్రజలకు తెలియజేశాడో ఆ వార్త ఆనాట ఆనోట నలుమూలలా పాకింది. అంతేకాదు, రాజుగారు కూడా మంత్రులను పంపించి చాటింపు వేయించినటువంటి వాడిగా కనబడుతూ ఉన్నాడు. ప్రజలకందరికీ కూడా ఒక ఈ మాటను తెలియజేశారు, మీరు మీ దుర్మార్గాలను విడిచిపెట్టండి, ఉపవాసం ఉండండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, మీ బలాత్కారాలు విడిచిపెట్టండి, దేవుణ్ణి మనఃపూర్వకముగా ఆయన వైపు తిరగండి అని ఆ మాటలను తెలియజేసినటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. నిజానికి ఈ యోనా నీనెవె ప్రజలకు దేవుని మాటలను ప్రకటన చేయడానికి అసలు ఇష్టం లేదు. కానీ దేవుని యొక్క కృపా సంకల్పము అనేది ఈ యోనా గ్రంథములో మనము చూస్తాం. అది కేవలము ఇశ్రాయేలు పట్ల మాత్రమే కాదు, అన్యుల పట్ల కూడా, ఇతరమైనటువంటి వారి పట్ల కూడా నా ప్రేమ నిలిచి ఉంది, నా క్షమాపణ ఉంది, నా దయాగుణం ఉంది అని చెప్పడానికి మనము ఈ గ్రంథాన్ని ఒక సాదృశ్యంగా తీసుకోవచ్చు. ప్రియమైనటువంటి వాళ్ళరా, వీరు దేవుని మాట ప్రకారముగా ఉపవాసాన్ని ఉన్నటువంటి వారిగా కనబడుతూ ఉన్నారు. అంటే ఈ దేవుని తీర్పును తప్పించుకోవాలి అంటే ఇక వీరికి వేరే మార్గమేమీ లేదు, వేరే గతి గత్యంతరము లేక ఆ దేవుని తీర్పును తప్పించుకోవడానికి వీరు చేసేటువంటి ప్రక్రియ ఏంటి అంటే దేవుని యందు విశ్వాసము ఉంచడమే. ఆ దేవుని యందు విశ్వాసం ఉంచితే గనక ఈ తీర్పు నుండి మనం తప్పించుకోగలుగుతాము, మన ప్రాణాలు మనం కాపాడుకోగలుగుతాం. అది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, వారు ప్రాణాలు కాపాడుకుంటారో లేదో అది తర్వాతి విషయం అనుకోండి, కానీ అలాంటి వారి పట్ల కూడా దేవుని యొక్క కృప నిలిచి ఉందనే విషయాన్ని మనం జ్ఞాపకము చేసుకోవాలి. వారు పరిపూర్ణంగా దేవుని తట్టు తిరిగారు, పరిపూర్ణంగా దేవునిని సమీపించినటువంటి వారిగా ఉన్నారు. వారు తమ దుర్మార్గములను బలాత్కారములను మానుకొనగా, మానుకొనగా. ప్రియమైనటువంటి వాళ్ళరా, మారు మనస్సు అనేది హృదయాంతరంగములో నుండి కలగాలి. హృదయాంతరంగములో నుండి కలగాలి. పై పైన కలిగేది మారు మనసు కాదు అది. పై పైన క్షమాపణ, నేను తప్పు చేశాను నన్ను క్షమించు అని పై పైన మాట్లాడేది అది హృదయాంతరంగములో నుంచి వచ్చేది కాదు. మారు మనస్సు అనేది హృదయాంతరంగములో నుండి రావాలి. వీరేం చేశారంటే చెడు కార్యములను బలాత్కారములను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదనని తాను మాట ఇచ్చిన కీడు చెయ్యక మానెను. బలాత్కారం మానివేశారు, దుష్కార్యాలు మానివేశారు. మరి ఏం చేశారు? వారు చేయుచున్న క్రియలను దేవుడు చూశాడు. ఏం చేసి ఉంటారు అసలు? <laughs> ఏం చేసి ఉంటారు వారు? వారు ఏం చేయలేదు. ఏం చేశారంటే దేవుని యందు విశ్వాసం ఉంచారు. అది వారు చేసిన పని. వారు బూడిద పూసుకున్నారు, గోనెపట్ట కట్టుకున్నారు, పశ్చాత్తాపపడ్డారు. అది వారు చేసినటువంటి పని. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగు చేస్తుంది. అలాంటి దైవ చిత్తానుసారమైన దుఃఖాన్ని వీరు కలిగి ఉన్నారు గనక మారు మనస్సును పొందుకున్నారు. దేవుని యొద్ద నుండి వచ్చేటువంటి తీర్పు నుండి వారు దూరమయ్యారు అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. దేవుడు కోరేది ఏంటంటే మారు మనస్సు, పశ్చాత్తాపము, దైవ వ్యతిరేక సంబంధమైన కార్యాలు నుండి విడుదల. ఇది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము ఆరవ వచనములో సమూయేలు వీరిని హెచ్చరిస్తూ ఉన్నాడు. వారు చేసినటువంటి పని అక్కడ కనబడుతూ ఉంది. వారు మిస్పాలో కూడి కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. చాలండి. వారు చేసిన పని ఏంటి అంటే మేము పాపులము, మేము పాపులము. ఉపవాసం ఉండి వారు చేసిన పని. ఎందుకంటే అంతకు ముందే ఈ సమూయేలు గారు చెప్పారు నాలుగో వచనంలో, అంతటా ఇశ్రాయేలీలు బయలు దేవతలను అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి.
శ్రమలకు కారణం ఏంటి అంటే వారు యెహోవాను విసర్జించడము శ్రమలకు కారణం. ఎప్పుడైతే సమూయేలు ప్రకటన చేశాడో వారు బయలు దేవతలను అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించినటువంటి వారే ఉన్నారు. అంతేకాదు, వారు మిస్పాలో ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకున్నారు. ఈ నీనెవె ప్రజలు కూడా చేసిన పని అదే. వారు తమ దుర్మార్గములు మానివేశారు, వారి బలాత్కారాలు మానివేశారు. దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారిగా వారు ఉన్నారు. మంచి జీవన వ్యవస్థ వారు కలిగి ఉన్నారు. యథార్థమైనటువంటి జీవన వ్యవస్థను విశ్వాసిలో దేవుడు చూడాలనుకుంటున్నాడు. అయితే మనం దాన్ని దేవునికి ఇవ్వగలుగుతున్నామో లేదో అనేది ఒక్కసారి జ్ఞాపకము చేసుకోవాలి. ఇక మూడవది ఏంటంటే, ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచారో, తమ చెడు నడతలు మానుకున్నారో, దుర్మార్గాలను విడిచిపెట్టారో, బలాత్కారాన్ని విడిచిపెట్టారో, అప్పుడు జరిగినటువంటి కార్యం ఏంటంటే పదవ వచనము, ఈ నీనెవె వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానేను. మూడోది ఏంటి అంటే వారు దేవుని దయను పొందుకున్నారు. దేవుని దయను పొందుకున్నారు. వాస్తవానికి వారు చేసినటువంటి పాపాన్ని బట్టి ఆ పాపము క్షమించరాని పాపం అది, క్షమించరాని దుష్కార్యము అది. అందుకే కదా యెహోవా దృష్టికి ఘోరముగా ఉంది కదా, ఘోరముగా ఉంది కదా. అలాంటి ఘోరమైనటువంటి ఆకృత్యాలను జరిగించినటువంటి వీరు, దేవుని శిక్షకు గురి కావలసినటువంటి వీరు దేవుని దయను ఎలా పొందుకోగలిగారు అంటే చెడు నడతలను మానుకున్నారు. మూడవది, వారు దేవుని దయను పొందుకున్నటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. మంచి జీవితాన్ని జీవించారు, దేవుని వైపు తిరిగారు వారు. దేవుడు తన తీర్పును వారి మీదకి రాకుండా చేశాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రజల మారు మనసు ద్వారా దేవుని దయను పొందుకోవడానికి అవకాశం అనేది కలుగుతుంది. దేవుని క్షమాపణను పొందుకోవడానికి అవకాశం అనేది కలుగుతుంది. యోనా గారు ఏం జరుగుతుందా అని దూరంగా వెళ్ళి ఒక పందులు వేసుకుని చూస్తున్నాడు అనమాట అండి.
ఏం జరగలేదు పాపం, ఏమీ జరగలేదు. అయితే ఆ రెండవ వచనం చదవండి ఒకసారి, నాలుగో అధ్యాయం రెండవ వచనంలో, యెహోవా నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటుని కదా, అందువలననే నేను అందువలనే నీవు కటాక్షమును జాలియు బహుశాంతమును అత్యంత కృపయుగల దేవుడివై ఉండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదువని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషునకు పారిపోతేనే. నీనెవె యోనకు తెలుసు దేవుని యొక్క జాలి, వాత్సల్యత, కనికరము, పశ్చాత్తాపము, దేవుని యొక్క అత్యంత కృప, శాంతము, ఇవన్నీ ఆ యోనకు తెలుసు తెలుసు. అయితే అందుకే నేను తర్షీషు పారిపోవడానికి సిద్ధపడ్డాను అన్నాడు. ప్రియమైన వాళ్ళారా గమనించండి, దేవుని ప్రణాళిక ఏంటంటే ఎంతటి పాపినైనా క్షమించేటువంటి దేవుడు తన పాపాన్ని విడిచిపెట్టి, తన దుర్మార్గతను విడిచిపెట్టి, తన చెడు కార్యాలు విడిచిపెట్టి దేవుని వైపు తిరిగితే గనక నీవు ఎవరువు అని దేవుడు చూడడు, నీ స్థితి ఏంటి దేవుడు చూడడు. కానీ ఆయన ప్రేమామయుడు గనక తన ప్రేమ చేత నీ పాపాన్ని క్షమిస్తాడు. ఏ తీర్పునైతే వీరికి ప్రకటించాడో ఒకప్పుడు దేవుడు, ఈ ప్రజలు తమ చెడు మార్గాలు విడిచిపెట్టగా అదే దేవుడు తన కనికరాన్ని ఆ ప్రజల పట్ల చూపించాడు. మనము ఎంత పాపులమైనప్పటికీ కూడా, దేవునికి విరోధముగా ఎంత ఘోరమైన కార్యం చేసినటువంటి వారమైనప్పటికీ కూడా మన పాపాన్ని విడిచిపెట్టి దేవుని తట్టు తిరిగితే ఆయన క్షమించేటువంటి వాడు, ఆయన రక్తము చేత కడిగి మనకు పాప శుద్ధీకరణ చేసేటువంటి దేవుడై ఉన్నాడనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. ఏ ఒక్కరూ నశించిపోవుట ఆయనకి ఇష్టము కాదు. అందరూ అంతటా మారు మనసు పొందాలి, అందరూ ఆయన బిడ్డలుగా జీవించాలి. ఆ నిత్యత్వములో ప్రతి ఒక్కరూ పాలి భాగస్తులుగా ఉండాలి. ఒకవేళ ఇంకా దేవునికి విరోధముగా పాపము చేస్తూ ఉన్నావేమో, దేవునికి విరోధముగా జీవిస్తూ ఉన్నావేమో, ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. పాపాన్ని విడిచిపెట్టు, దేవునికి విరోధముగా చేసేటువంటి కార్యాలు విడిచిపెట్టు, దేవుని తట్టు తిరుగు. నీనెవె ప్రజలు రక్షించబడినట్లుగానే నీవు నీ కుటుంబము రక్షించబడతారనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.